Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 1వ వచనము. నీడ యొక్క విలువ మనకు ఎండాకాలంలో తెలియును. మనము ప్రభు నీడను గుర్తించము. క్రీస్తు ఆశ్రయము యొక్క ఆధిక్యత దానిని రుచి చూచిన వానికే తెలియును. ప్రభు మనలను ఎంతగానో ప్రేమించి తన నీడలో మనలను విశ్రమింపజేయుచున్నాడు, ఎంతగానో సంతోషపెట్టుచున్నాడు. మన చుట్టూ దుష్ట మనుషులున్నారు. వారి కట్టడలు, ద్రోహములు మనలను సొమ్మసిల్లజేయుచున్నవి. అయితే ప్రభు మనకు తన నీడను దయచేసి మనను దైవిక అనుభవంలోనికి నడిపించుచున్నాడు. సర్వోన్నతుడు తానే తన రెక్కలను చాపి నీడను దయచేయుచున్నాడు. ప్రభు నీడ మనుషుల నీడ వంటిది కాదు, బంధుమిత్రులు దయచేయు నీడ వంటిది కాదు. క్రీస్తు నీడ శాశ్వతముగా నిలిచి ఉండు నీడ. ఆ నీడ బలమైన నీడ. అందువలన సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని చదువుచున్నాము. దేవుని బిడ్లారా, మీరును మీ కుటుంబమును మహోన్నతుని చాటున సర్వశక్తుని నీడను విశ్రమించి ఉన్నారా? బండ సందులలో ఎగురు పామురాలు వలె కనబడుతున్నారా? ఇంతవరకు మీరు క్రీస్తు నీడలోనికి రాని ఎడల ఇప్పుడే రండి. ఆయన మనకు ఆశ్రయమును ఆదరణను అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడు. అయితే మనం ఆయన నీడలోనికి పరిగెత్తి ఆశ్రయము లోపల దాగుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.